యోగి వేమన జయంతిని పురస్కరించుకుని రెడ్డి సామాజిక వర్గ ఆత్మీయ సమ్మేళనం ఆదివారం గుంటూరు జిల్లా తాడేపల్లి ఆశ్రమం రోడ్లోని కీర్తిశేషులు కల్లం రత్తారెడ్డి తులసమ్మ రెడ్ల సత్రమునందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గ రెడ్డి కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా యోగి వేమన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా రెడ్డి సామాజిక వర్గ ఆత్మీయ సమ్మేళనం నిర్వాహకులు మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గ రెడ్డి సంక్షేమ సంఘాన్ని త్వరలో ప్రారంభిస్తామని, తద్వారా రెడ్లలో వెనుకబడి ఉన్న కుటుంబాలకు ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా సంఘం తోడ్పడుతుందని, అన్ని కులాల్లో ఉన్న విధంగానే రెడ్డి కులంలో కూడా ఐక్యత అనేది పెరగాలని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, డివిఆర్ కల్లం రాజశేఖర్ రెడ్డి, గాదే నాగిరెడ్డి, మాస్టర్ భీమిరెడ్డి శివారెడ్డి, కల్లం సుబ్బారెడ్డి, బుర్రముక్కు ధర్మారెడ్డి, టీడీపీ పార్టీ సీనియర్ నాయకుడు మేకా పుల్లారెడ్డి, తెలుగు రైతు గుంటూరు జిల్లా అధ్యక్షుడు కల్లం రాజశేఖర్ రెడ్డి, బీజేపీయు మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండా నవనీత్ కృష్ణారెడ్డి, బుర్రముక్కు రాజేష్ రెడ్డి, కల్లం అరవింద్ రెడ్డి, మేకా అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో రెడ్డి సంక్షేమ సంఘాన్ని ఒకదాన్ని ప్రారంభించాలని ఉద్దేశంతో వేమన జయంతిని పురస్కరించుకొని ఈరోజు సంఘం ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ ప్రతి నియోజకవర్గంలోని ప్రతి రెడ్డి కుటుంబానికి, ప్రతి రెడ్డి బంధువులకి ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము ఈ సంఘం స్థాపించడం జరిగింది.
చాలా ఊళ్ళు తిరిగాడు, తనకు కూడా చాలా నాలెడ్జ్ ఉంది. కాంట్రాక్టర్, ప్రస్తుతం రిటైర్ అయ్యాడు. తన్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నా. మైక్ తీసుకోమా.
నా ఇటు రండి కొంచెం. వివేకన్న, రాజన్న ఇటు రండి. వెనకరా.
జోహార్ యోగి వేమన గారికి, జోహార్ యోగి వేమన గారికి.
రాజా.
స్టేజీ మీద ఉన్నాళ్ళు నవనీత్ ఉంటాడు, రాజశేఖర్ ఉంటాడు, వాడేడి రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ ఉంటాడు, సుబ్బారెడ్డి రాజశేఖర్ని పెడదాం, రాజశేఖర్ ఉంటాడు. అట్లాగే పెద్ద ఆయన మాస్టర్ నాగిరెడ్డి గారు తప్పకుండా ఉండాలి. ఎందుకంటే డిసిప్లైన్ కొన్ని కొన్ని రావాల్సిన విషయాలు మాస్టర్ నుంచి రావాలి. అట్లాగే ఈ మాస్టర్ ఉంటారు. మానం భూసిరెడ్డి గారు ఏమండి పెద్దయినా 10,116 తక్కువ అని.